హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియోలో కిచెన్ వేస్ట్తో మనం ఇంట్లోనే ఈజీగా మొక్కలకు కావాల్సిన కంపోస్ట్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. రీసెంట్గా ఒక 2 రోజుల క్రితం మాకు దగ్గరలో ఫంక్షన్ జరిగిందండి. అందరికీ తెలుసు కదా, ఇలా ఫంక్షన్స్ అప్పుడు kichen waste అనేది అంటే ఇలా కూరగాయల పొట్టు అనేది ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది కాబట్టి మనం కొంచెం ఓపిక తెచ్చుకుని శ్రద్ధతో ఆ కిచెన్ వేస్ట్ని కలెక్ట్ చేసుకోగలిగితే మొక్కలకి చాలా రోజుల పాటు కావలసిన compost అనేది ఈజీగా మనమే ఇంట్లో డబ్బులు ఖర్చు పెట్టకుండా చక్కగా తయారు చేసుకుని మొక్కలకి వేసుకోవచ్చు అనమాట. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా లేయర్ లేయర్లుగా శాండ్విచ్ మెథడ్లో కంటైనర్లో మనం కిచెన్ వేస్ట్ని ఎలా నింపుకోవాలి తెలుసుకుని, ఇంతకుముందు ఇలాగే నింపుకున్న కంటైనర్లో కిచెన్ వేస్ట్ ఎలా తయారైంది ఎంత బాగా అనేది కూడా ఈ వీడియోలో చూద్దామండి. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ఇంతకు ముందు పెట్టిన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మొక్కలు పెంచుకోవటానికి వాటర్ క్యాన్స్ తెచ్చి చాలా రోజులు అవుతుందండి. వీటిని కట్ చేసి ఇప్పుడు ఎలాగో కిచెన్ వేస్ట్ కూడా ఎక్కువ మొత్తంలోనే ఉంది కాబట్టి వీటిని కట్ చేసి అడుగున డ్రైనేజ్ హోల్స్ అవి పెట్టుకుని వీటిలో నింపుకుందాం అనమాట. ఇక్కడ రంపం బ్లేడ్తో కోస్తున్నామండి. మనకి అందుబాటులో మీకు దగ్గర ఉన్న వస్తువులను బట్టి చేసుకోవచ్చు. రంపం బ్లేడ్తో కట్ చేసుకోవచ్చు వాటర్ క్యాన్ని, లేదంటే చాకుని గ్యాస్ స్టవ్ దగ్గర వేడి చేసి దాన్ని కూడా మనం చాకుతో కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. కాకపోతే కట్ చేసుకునేటప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఆ చేతి మీదకి రాకుండా చూసుకుని మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పై పార్ట్ను కూడా మనం వేరే మొక్కల్ని పెంచుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. ఇదివరకు అయితే ప్లాంట్స్కి స్టాండ్ లాగా కూడా మనం క్రియేటివ్గా ఏర్పాటు చేసుకున్నాము. ఈసారి వేరే విధంగా అనుకుంటున్నానండి, అది నెక్స్ట్ ఇంకొక వీడియోలో మీకు చెప్తాను. ఈ పైనుండే ఈ టాప్ ఆ కంటైనర్స్ను కూడా మనం తర్వాత యూస్ చేద్దాము. ఇప్పుడు ఈ అడుగున ఉన్న కంటైనర్స్కి అంటే వాటర్ క్యాన్స్కి డ్రైనేజ్ హోల్స్ అనేవి చేసుకుందాము. వాటర్ క్యాన్స్ ఏంటంటే కొంచెం బాగా అంటే ఎక్కువ రోజులు వాడిన తర్వాత పాడైపోయి అడుగు చొట్టలు పడిపోయిన క్యాన్స్ని పక్కన పడేస్తూ ఉంటారు. మనం వాటిని అడిగితే ఇస్తూ ఉంటారంటే కొంచెం కలెక్ట్ చేసి పక్క నుంచి ఒకేసారి ఒక 6 టిన్లు అలా అయ్యాక వాళ్ళు ఇచ్చారనమాట. మనం ఊరికే తీసుకోవటం ఇష్టం లేకపోతే ఎంతో కొంత మనీ కూడా వాళ్ళకి ఇవ్వచ్చు. నెక్స్ట్ టైం కూడా ఇవ్వటానికి ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. అలా చేస్తే వాటర్ క్యాన్స్లో మొక్కలు చాలా బాగా పెరుగుతున్నాయండి. ఇప్పుడు కొంచెం గ్యాస్ స్టవ్ దగ్గరికి వెళ్ళి అట్ల కాడ ఇనప అట్ల కాడని వేడి చేసి మనం హోల్స్ చేసుకోవచ్చు. మొదట్లో తెలియక ఒక 3 లేదంటే 4 అలా హోల్స్ చేసేదాన్ని అనమాట వాటర్ క్యాన్స్కి. తర్వాత మళ్ళీ మట్టి మార్చేటప్పుడు మొత్తం మట్టి తీసేసిన తర్వాత మళ్ళీ ఎక్సెస్ హోల్స్ అనేవి పెట్టానండి. మనం ఎన్ని అంటే మల్టిపుల్ హోల్స్ ఎన్ని ఎక్కువ హోల్స్ చేసుకుంటే మనకి మొక్క అనేది అంత బాగా పెరుగుద్ది అనమాట.
కొంచెం ఇలా హోల్స్ చేసుకునేటప్పుడు ఆ అట్ల కాడ కూడా మనకి చేతి మీదకి వచ్చేస్తుంది అనమాట. కొంచెం జాగ్రత్తగా మనం కాన్సన్ట్రేషన్గా ఈ హోల్స్ అనేవి చేసుకోవాలి. చిన్నపిల్లలు అలా రానివ్వకూడదండి దగ్గరికి. మళ్ళీ ఇంకొకసారి వేడి చేద్దాము. బాగా వేడైతే ఈజీగా హోల్ అనేది పడిపోద్ది అనమాట. లాస్ట్ టైం కూడా ఒక వీడియోలో కామెంట్ పెట్టారండి, థర్మాకోల్ బాక్సులకి హోల్స్ ఎలా పెట్టారు, ఎన్ని పెట్టారు అని చెప్పి. ఇలాగేనండి, అట్ల కాడని బాగా వేడి చేసి థర్మాకోల్ బాక్స్ అయితే ఈజీగానే అది హోల్ పడిపోద్ది. కొంచెం వాటర్ can ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి కొంచెం మనం ప్రెస్ చేసి దింపాలన్నమాట. నిన్న మధ్యాహ్నం నుంచి ఇంకా ఇదే పని సరిపోయిందండి. ఈ వాటర్ క్యాన్స్ని కట్ చేసి వాటన్నింటికి హోల్స్ పెట్టి అలాగే ఆ కిచెన్ వేస్ట్ అంతా నింపడం చాలా టైం పట్టిందనమాట. మీకు చూపిస్తాను. కిచెన్ వేస్ట్ నింపేటప్పుడు కొంచెం మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ అలవాటైతే ఏం అనిపించదులేండి. కాకపోతే కొత్త వాళ్ళకి కొంచెం ఎబ్బెట్టుగా అనిపిస్తుంది. బట్ మొక్కల కోసం మనం కొన్ని పనులు చేయక తప్పదండి. వాటికి ఇష్టమైనవి మనం ఆ మొక్కలకి ఇష్టమైనవి చేస్తేనే, వాటికి పెడితేనే అవి కూడా మనకి మంచి దిగుబడి అనేది ఇస్తాయి. ఇలా 6 వాటర్ క్యాన్స్కి కూడా అడుగున హోల్స్ పెట్టేసి ఈ కిచెన్ వేస్ట్ ఇవన్నీ కూడా పక్కన కలెక్ట్ చేసి పెట్టుకున్నాము. బయట కూడా మూటల్లో ఉందండి. ఇక్కడ కనపడే ఈ బీరకాయల తుక్కు ఇదంతా ఏంటంటే తోటలో బీరబాదులు పెట్టాం కదా, కొన్ని కాయలు చేదొచ్చాయన్నమాట. అవన్నీ కూడా కట్ చేసేసి ఇప్పుడు ఎలాగో మనం కంటైనర్లో నింపాలి కాబట్టి అది కూడా రెడీ చేసేసాను. కొబ్బరికాయలు పీచు తీసినప్పుడు వచ్చిన ఈ కొబ్బరి పీచును కూడా బయట పడేయకుండా ఇక్కడ మొక్కల కోసమని కలెక్ట్ చేసి ఉంచానండి. వాటర్ క్యాన్స్లో అడుగున డ్రైనేజ్ హోల్స్ని కవర్ చేయడానికి ఈ కొబ్బరి పీచుని వాడుతున్నాను. వీటి ప్లేస్లో మనం రాయి ముక్కల్ని కానీ పెంకు ముక్కల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ కొబ్బరి పీచుని మనం లాస్ట్ మంత్లో టెర్రస్ పైన కంటైనర్స్లో మల్చింగ్ చేసుకోవటానికి కూడా ఉపయోగించామండి. వాటర్ని బాగా స్టోర్ చేసుకునే గుణం ఉంటుంది కాబట్టి మనం ఎలాగో అంటే వీటితో తీసిన కొబ్బరి పొట్టునే మనం మట్టిలో కూడా వేసుకుంటాము. ప్రత్యేకంగా దానికి ఫ్యాక్టరీ కూడా ఉందండి మాకు దగ్గరలోనే. ఈసారి అటుగా వెళ్ళినప్పుడు మీకు షార్ట్ రూపంలోనూ వీడియో రూపంలోనూ షేర్ చేస్తాను, చూపిస్తానండి ఎలా మనకి కొబ్బరి పీచు అనేది తయారవుద్ది ఏంటి అని చెప్పి. అడుగున మాత్రం ఇలా కొంచెం మందంగానే ఈ కొబ్బరి డొప్పల్ని వేస్తున్నాము. చాలా టైం పడుతుందండి ఇవి మనకి compost అవ్వటానికి. బట్ ఆ వచ్చే లిక్విడ్స్ ఇవన్నీ కూడా ఈ పీచు కొంచెం పీల్చుకుంటుంది అనమాట. బయట ఎక్కువగా ఎక్సెస్గా కారిపోకుండా ఆ కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన లిక్విడ్ అంతా కూడా ఈ పీచు వేయటం వల్ల అడుగున అది స్టోర్ చేసుకుంటుంది. ఇదంతా కూడా అయిపోయిన పాదుల నుంచి తీసేసిన మట్టి అండి. అడుగున ఒక లేయరు మట్టిని వేసుకుంటున్నాము. ఇంకా లాస్ట్ వీడియోస్లో కూడా నేను మీకు చూపించినట్లుగానే ఒక లేయర్ ఫస్ట్ అడుగున మట్టి వేసుకుని తర్వాత కొంచెం ఎండాకులు వేద్దాము. ఇక్కడ చుక్కుడు పాదు కట్ చేసినప్పుడు వచ్చిన ఈ ఆకులన్నీ కూడా నేను ఇక్కడ ఒక బ్యాగ్లోకి కలెక్ట్ చేసి పెట్టాను అనమాట.
ఇలా కొంచెం ఒక లేయరు ఈ చిక్కుడు ఆకులను కూడా వేస్తున్నాను. ఇవి ఎలాంటి పెస్ట్ అలాంటివి ఏం లేవండి, చాలా హెల్తీగానే ఉన్న పాదు అనమాట. కొంచెం పెస్ట్ వచ్చిన పాదులకి సంబంధించిన ఆకులన్నీ కూడా మనం ఉపయోగించకుండా బయట దూరంగా పడేయటం మంచిది. ఇక్కడ బీరకాయలు కట్ చేసినప్పుడు వచ్చిన కిచెన్ వేస్ట్ తుక్కుని, ఆ బీరకాయల తుక్కు అంతా కూడా వేసేస్తున్నాను అనమాట ఒక లేయర్ మందంగా. మనకి ఎలాంటి వాసన పురుగులు అలాంటివి ఏమీ ఉండవండి. నేను నిన్న ఒక వీడియో పోస్ట్ చేశాను, మొన్న, అందులో చెప్పానండి, మనం జూన్ నెలలో టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, లేదంటే ఆల్రెడీ స్టార్ట్ చేసి మనం మొక్కలు పెంచుకోవటం స్టార్ట్ చేసినా కూడా నెక్స్ట్ మంత్లో వేసుకునే మొక్కల కోసం ఈ మంత్లోనే మనం కొన్ని ప్రిపరేషన్స్, ఇలాంటి ప్రిపరేషన్స్ చేసేసుకుంటే మనకు అప్పటికి ఈజీ అయిపోద్ది అనమాట. ఇంకా ఒక 20 డేస్ అలా ఉంది కాబట్టి మే నెల ఎండింగ్ అవటానికి జూన్ మంత్ వచ్చేసరికి ఇప్పుడు మనం వేసుకునే ఈ కిచెన్ వేస్ట్తో లేయర్ లేయర్లుగా శాండ్విచ్ మెథడ్లో మనం కంటైనర్స్ నింపుకున్నాం కదా, ఈ కంటైనర్స్ అన్నీ అంటే అందులో ఆ కిచెన్ వేస్ట్ నుంచి వచ్చిన లిక్విడ్స్ ఇవన్నీ కారిపోవటం, అలాగే లోపల చాలా వరకు compost అనేది రెడీ అయిపోద్దండి. ఆ హీట్ జనరేట్ అవటం కూడా తగ్గుద్ది. మనం జూన్ స్టార్ట్ అయ్యేసరికి మళ్ళీ మనం వీటిలో విత్తనాలు డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. మళ్ళీ తీసి వేరే మళ్ళీ ఇంకొకసారి కలిపి పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా మధ్యలో కిచెన్ వేస్ట్ వేసి పైన మళ్ళీ ఇంకొక లేయర్ ఎండాకులు, మళ్ళీ పైన ఇంకొక లేయర్ మట్టిని వేసుకుంటున్నాము. ఇది కొంచెం అదిం పట్టి మనం చేసుకోవచ్చండి. కొన్ని రోజులకి ఇది హాఫ్ కంట కూడా వెళ్ళిపోద్ది అనమాట. నేను ఎలాగో ఇంకొక 15-20 డేస్లో డైరెక్ట్గా మొక్కలు పెట్టుకోవచ్చు అని చెప్తున్నాను కదా, అప్పటికి లోపలికి కొంగుద్ది అనమాట. మళ్ళీ మనం పైన కొంచెం ఎరువులు అవి వేసి కలుపుకున్న మట్టిని వేసి మనం డైరెక్ట్గా మొక్కలు పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా తయారు చేసుకున్న కంటైనర్లో డైరెక్ట్గా అయితే కూరగాయ విత్తనాలకు సంబంధించినవి పెట్టకూడదండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే మనం ఆకుకూర విత్తనాల వరకు వేసుకోవచ్చు, తోటకూర వేసుకోవచ్చు అనమాట. ప్రస్తుతానికి ఈ బీరకాయల తుక్కు ఈ కంటైనర్ నిండా ఉంది కదా, ఇదంతా కూడా ఈ 2 లేదా 3 వాటర్ క్యాన్స్ వరకు వస్తుందని అనుకుంటున్నాను. ఇవన్నీ పాడైపోయిన బీరకాయలండి, ఇంకా కట్ చేశాను అనమాట ఓపిక్గా. ఇలా కట్ చేసి వేసుకోవటం వల్ల compost అనేది స్పీడ్గా అవుద్ది అనమాట. మీకు చూపిస్తానండి, ఇంతకుముందు ఇలాగే లేయర్ లేయర్లుగా వేసిన కంటైనర్లో ఎంత బాగా compost అనేది రెడీ అయిందో. దగ్గర దగ్గరగా ఒక 2 మంత్స్ వరకు అవుతుందండి అది వేసి. సమ్మర్లో అయితే 1 మంత్లోనే మనకి compost అనేది రెడీ అయిపోద్ది. దీనిలో కూడా అంతే సేమ్ యాజ్ it ఈజ్గా ఒక లేయర్ అడుగున మట్టి వేసేసుకుని డ్రైనేజ్ హోల్స్ని మాత్రం కంపల్సరిగా మనం పెంకు ముక్కతో కానీ లేదంటే ఇలాంటి కొబ్బరి పీచుతో కానీ కవర్ చేసుకున్న తర్వాతే మనం మట్టిని వేసుకోవాలన్నమాట. మధ్యలో ఒక లేయరు చిక్కుడు ఆకులను వేస్తున్నాను. వీటి ప్లేస్లో మనం గానుగ చెట్టు ఆకులను వేసుకోవచ్చు, లేదంటే పైన పాదులు తీసేసిన తర్వాత వచ్చిన బీరపాదులకి ఆ కాడలు ఆ తుక్కు అంతా కూడా మనం కిచెన్ కంపోస్ట్లో వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మిగిలిన ఈ బీరకాయ ముక్కలన్నీ కూడా వేసేస్తున్నాను. నేతి బీరకాయలు కూడా ముదిరిపోయినాయి, కట్ చేసేసానండి. ఇదంతా కూడా ఫ్రెష్గా ఉండే kichen waste అనమాట. అంటే ఇప్పటికిప్పుడు ఒక గంట ముందు కట్ చేశాను అనమాట. ఇవన్నీ ఈ వాటర్ క్యాన్స్ హోల్స్ పెట్టడం, కట్ చేయడం, ఇవన్నీ చేయడానికి ముందు కట్ చేసిన బీరకాయల వేస్ట్ అండి. బట్ వీటి తర్వాత మీకు చూపిస్తాను. అవి ఆల్రెడీ 2 డేస్ అయిపోయిందండి. ఆ మూటతో తీసుకొచ్చాను, ఆ బయటే పెట్టేసి ఉంచాను అనమాట. అది ఆల్రెడీ లిక్విడ్స్ అవన్నీ కూడా కారిపోతున్నాయి. బట్ ఇంకా పురుగులు అలాంటివి ఏమి రాలేదు, కానీ మీకు చూడటానికి కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. బట్ నాకైతే అలవాటు అయిపోయిందండి. ఆ గ్లౌజులు అవి నాకేమీ ప్రస్తుతానికి అలవాటు లేదు, లేవు కూడా అండి ఇంట్లో వేసుకోవటానికి. ఏమీ అనుకోకుండా చూసేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవ్వద్దు. బట్ రిజల్ట్ మాత్రం అంత బాగుంటుందండి. ఇంకా మనం ప్రత్యేకంగా తర్వాత మనకి పంట వేసిన తర్వాత ఈ కంటైనర్స్లో కాపు అయిపోయే వరకు కూడా మనం ఎలాంటి ఎరువులు ఇవ్వవలసిన అవసరమే లేదనమాట. మొక్కలకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు కూడా ఇలా నింపుకున్న కంటైనర్స్ నుంచి అందుతాయండి. ఇక్కడ చూసారా పాడైపోయిన టొమాటోలు, అలాగే అది పక్కన కట్ చేసి పెట్టుకున్న తోటకూర అండి, అది కూడా అంతే. ఇదంతా కొంచెం లిక్విడ్స్ అవి కారుతున్నాయి అన్నమాట. ఒక 10-15 రోజులు పక్కన పెట్టేసి ఉంచుతానండి. ఎలాగో మనం ఇప్పుడు కొత్త విత్తనాలు అవి పెట్టుకోం కాబట్టి ఈ లోపు చక్కగా ఇవి దీనిలో వచ్చే హీట్ అనేది జనరేట్ అవ్వటం, కొంచెం కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. లిక్విడ్స్ అన్నీ కారటం ఆగిపోతాయి. ఆ టైంలో మనం వీటిలో విత్తనాలు డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. కొంచెం అడ్జస్ట్ చేసి ఇటువైపున కొంచెం వెళ్తుందని వీటిలో కూడా వేస్తున్నాను. ముదిరిపోయిన బెండకాయలండి ఇవి. ఈ చేసేటప్పుడే కొంచెం మనకి ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ తర్వాత ఇంకా మట్టి పైన మందంగా మనం మట్టి కలిపేసుకుంటే ఇంకా కాకులు ఇలాంటివి పాడు చేస్తాయి, చికాకు చేస్తాయి అనే ఇబ్బంది ఉండదు. అలాగే ఈగలు, దోమలు, పురుగులు ఇలాంటివి ఏమీ రావండి. పైన మాత్రం అలా ఓపెన్గా మనం kichen waste అనేది కనపడకుండా మందంగా వీడియోలో చూపిస్తున్న విధంగా మందంగా మట్టిని కప్పేసుకుంటే అసలు ఎలాంటి వాసన కానీ పురుగులు కానీ ఏమీ రావన్నమాట. మనకి లోపల ఇప్పుడు లేయర్ లేయర్లుగా మనం నింపేసుకున్నాం కదా, చిన్న చిన్న పురుగులు పుట్టడం అనేది సహజం అనమాట, అది కామన్ అండి. బట్ మళ్ళీ ఆ కిచెన్ వేస్ట్ అంతా అవే తినేసి కొన్ని రోజులకి చనిపోతాయి అన్నమాట. మనకి కిచెన్ వేస్ట్ కంప్లీట్గా కిచెన్ compost, ఈ కిచెన్ వేస్ట్తో చేసిన compost అనేది రెడీ అయ్యేసరికి అసలు పురుగులు కానీ వాసన కానీ ఏమి ఉండదన్నమాట. నార్మల్గా మట్టి ఎలా ఉంటుందో అలా తయారైపోద్దండి, పొడి పొడిలాడుతూ ఉంటుంది. మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఈ 3 వాటర్ క్యాన్ల వరకు ఇలా కొంచెం ఫ్రెష్గా ఉండే వెజిటేబుల్స్తోనే చేసాం కదా, మీకు చూపిస్తానండి. ఇంకా మిగిలిన 3 వాటర్ క్యాన్లు ఉన్నాయి కదా, ఇవి బయటికి తీసుకెళ్ళిపోదాము. ఆల్రెడీ మోటార్లో ఉన్నాయండి, అది కొంచెం ఈ లోపలికి అవి తీసుకురావటం ఎందుకని ఈ 3 వాటర్ క్యాన్స్ కూడా తర్వాత బయటికి పట్టుకెళ్ళిపోయి ఒక 10-15 రోజులు బయట పెట్టేస్తాను. ఇంక దీంట్లో వాటర్ అది కూడా మనం చేయవలసిన అవసరం లేదండి. ప్రస్తుతానికి వర్షాలు ఒక 2 వర్షాలు ఆల్రెడీ 2 వానలు పడ్డాయి. బాగా కంటిన్యూస్గా వర్షాలు వస్తున్నాయి అనుకుంటే కొంచెం తడవకుండా పైన ఏదన్నా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎండేస్తే అవసరం లేదండి. మధ్య మధ్యలో పుల్లటి మజ్జిగ అలా స్ప్రే చేసుకోవచ్చు బాగా ఎండగా ఉంటే. చూసారా, ఇంతకుముందు నింపుకున్న ఇలాగే లేయర్ లేయర్లుగా శాండ్విచ్ మెథడ్లో నింపానండి. ఈ కంటైనర్లోకి తీసి చూపిస్తాను మీకు ఎంత బాగా compost అనేది అయిందో చూద్దరు. కానీ అసలు ఎక్కడ పురుగులు కానీ వాసన కానీ ఏం లేదండి. చూస్తున్నారు కదా మీరు. అడుగున ఇందాక వేసినట్టుగానే కొబ్బరి పీచు, కొబ్బరి డప్పులు వేసాను అనమాట. నార్మల్గా మట్టి ఎలా ఉంటుందో అలాగే ఉంది. ఈ కొబ్బరి డప్పులు తీసేద్దాము. వీటిని మనం అంటే మట్టిని కలుపుకునేటప్పుడు, మనం కూరగాయ మొక్కలు పెట్టుకునేటప్పుడు మట్టిని కలుపుకుంటాం కదా కొత్తగా, అంటే 1% మట్టి, 1% compost, 1% కొబ్బరి పొట్టు అని. ఆ compost ప్లేస్లో ఈ ఎరువుని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే బయట మనకి పశువుల ఎరువు, ఆవు ఎరువు, గేదె ఎరువు ఇలాంటివి దొరకకపోయినా, వర్మీ compost దొరకకపోయినా ఇలా బంగారం లాంటి కిచెన్ వేస్ట్ని ఉపయోగించి తయారు చేసిన మట్టి అండి. ఎంత తేమగా చక్కగా, అంటే తేమని నిలుపుకోగల సామర్థ్యం కూడా ఈ కంపోస్ట్కు ఉంటుందన్నమాట. మొక్కలకు కావాల్సిన అన్ని రకాల పోషకాలు కూడా ఉంటాయండి. సో దీన్ని అలా డైరెక్ట్గా మొక్కలు కలుపుకునేటప్పుడు 1:1:1 రేషియోలో ఈ ఎరువును కూడా మిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకెలా ప్రత్యేకంగా ఒక కంటైనర్ పెట్టి మనం ఎరువును తయారు చేసుకోలేకపోయినా, అంటే కంటైనర్స్ సపరేట్గా వీటికి కేటాయించే అవసరం లేకుండా ఇందాక చెప్పినట్లుగా లేయర్ లేయర్ల కింద వాటర్ క్యాన్స్లో నింపేసుకున్నాం కదా, అది కొంచెం లోపలికి కుంగుద్దండి కొన్ని రోజులకి. ఆ తర్వాత మళ్ళీ మనం దానిలో కొద్దిగా ఎరువులు అవి వేసి కలిపిన మట్టి పైన వేసేసుకుని డైరెక్ట్గా మొక్కలు పెట్టేసుకోవచ్చు. ఇది కూడా అంతేనండి. ఇంతకుముందు గుమ్మడిపాదు, ఆ తోటలో గుమ్మడి పాదులు పెట్టినప్పుడు పాడైపోయిన గుమ్మడికాయలను తీసుకొచ్చి ఇలాగే లేయర్ లేయర్లుగా దీనిలో శాండ్విచ్ మెథడ్లో నింపాను అనమాట. ఎంత పొడి పొడిలాడుతూ అయిపోయిందో చూసారా.
కొంచెం మధ్యలో మట్టి అనేది ఎక్కువగా వేసుకుంటే compost అనేది చాలా స్పీడ్గా ఉంటుందన్నమాట. ఇదైతే నార్మల్గా మట్టి ఎలా ఉందో అలాగే ఉందన్నమాట. నెక్స్ట్ ఇంకా మిగిలిన 4 వాటర్ క్యాన్స్ కూడా బయటికి తెచ్చేసానండి. ఇంకా మీకు డీప్గా అయితే చూపించలేదు, చూసారు కదా, 2 డేస్ అలా అయిపోతుంది. ఇది ఉల్లిపాయ పొట్టండి. పురుగులు అలాంటివి ఇంకా ప్రస్తుతానికి నాకైతే ఏం కనపడలేదండి. పైన మట్టి వేసేద్దాము. ఆల్రెడీ సగం compost అయిపోయింది అనమాట. ఇది ఇంకొక కంటైనర్లోదండి, బయటికి తీసుకొచ్చాను. అంటే అంతకుముందు చేసినది హాఫ్ compost అయిందనమాట. ఇవి ఫస్ట్ నింపుకున్న వాటర్ క్యాన్లు. ఇంక ఇవన్నీ కూడా బయట పెట్టేస్తానండి. కొంచెం ఆ లిక్విడ్స్ అవి కారుతాయి కాబట్టి ఇక్కడ మట్టి ప్లేస్ ఉంది, అక్కడ పెట్టేస్తే అవన్నీ కూడా ఆ లిక్విడ్స్ అవి కారినా ఇబ్బంది ఉండదు ఈ ప్లేస్లో. ఒకవేళ మనకి కంటైనర్స్ ఇలా టైంకి లేనప్పుడు కవర్స్లో కానీ లేదంటే ఇలా గోను సంచుల్లో అయినా ఉంచేసి పైన మట్టి కప్పేసుకుంటే ఆ సంచిలో కానీ గోనులో కానీ కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోద్దండి. మనం మట్టి అనేది దానిలో యాడ్ చేస్తే త్వరగా కంపోస్టింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోద్ది కాబట్టి మనకి వాసన, పురుగులు అలాంటివి ఏమి కూడా ఎక్కువగా రావన్నమాట. తర్వాత మళ్ళీ మనం సగం compost అయిపోయిన వాటిని కూడా ఇలా డైరెక్ట్గా కంటైనర్స్లో వేసేసి పైన మాత్రం అసలు ఎక్కడ kichen waste అనేది కనపడకుండా మందంగా మట్టిని కప్పేసుకుంటే ఈగలు దోమలు అలాంటివి ఏమీ ఉండమన్నమాట. చేసేటప్పుడే కొంచెం కొత్తలో కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుందండి, తర్వాత అలవాటు అయిపోద్ది. మీకు ఇంకా ఇబ్బందిగా అనిపిస్తే గ్లౌజులు కూడా వేసుకోవచ్చు. ఇది కేవలం కూరగాయలు వేస్టే కాబట్టి 2-3 డేసే అవుతుంది కాబట్టి నాకేమీ గ్లౌజులు వేసుకోవాలి అన్నంత ఎబ్బెట్టుగా ఏమీ అనిపించలేదు. మొత్తం వాటర్ క్యాన్స్ అన్నీ ఇక్కడ బయట పెట్టేసి ఉంచామన్నమాట. ఇవన్నీ నేను మీకు చూపిస్తానండి, ఒక 1 వీక్ తర్వాత చూపిస్తాను లోపలికి ఎంతవరకు కుంగుతాయో చూద్దురు. కానీ మునగ చెట్టు చూసారా ఎంత గుత్తులు గుత్తులుగా కాపు అనేది వచ్చిందో. ఫంక్షన్ జరిగినప్పుడు వచ్చిన ఆ కూరగాయల పొట్టు కాబట్టి చక్కగా ఎక్కువ మొత్తంలో ఒకేసారి ఎన్ని కంటైనర్స్లో compost అనేది మనం తయారు చేసుకోగలుగుతున్నాము. చాలా హ్యాపీగా ఉందండి. 1 మంత్లో మనకి మొక్కలకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు కలిగిన బంగారం లాంటి మట్టి అనేది మనం తయారు చేసుకోగలిగాము. లైట్ వెయిట్గా కూడా ఉంటుందండి ఇలా తయారు చేసుకున్న కంటైనర్స్ అనేవి, బరువు లేకుండా, టెర్రస్ పైన కూడా ఎక్కువ బరువు పెడుతున్నామనే భయం కూడా లేకుండా ఉంటుంది కాబట్టి దగ్గర దగ్గరగా ఒక 1 ఇయర్ నుంచి నేను ఇదే మెథడ్ని ఫాలో అవుతున్నానండి. తర్వాత కూడా ప్రత్యేకంగా ఎరువులు అవి వేయవలసిన అవసరం కూడా ఉండట్లేదు అనమాట. దిగుబడి కూడా చాలా బాగా పెరిగింది. మీరు హార్వెస్ట్ వీడియోస్ కూడా చూస్తున్నారు. నా హార్వెస్ట్ల సీక్రెటే ఇదనమాట. ఒకవేళ మీరు, నాకు బయట ప్లేస్ ఉంది కాబట్టి ఇక్కడ పెట్టేశాను, ఒకవేళ మీరు లోపల పెట్టుకోవాలి కంటైనర్స్ అని అనుకుంటే, చీమలు అలాంటివి వస్తాయి అనుకుంటే కొంచెం లక్ష్మణ్ రేఖ ఆ కంటైనర్ చుట్టూ గీయండి, లేదంటే కొద్దిగా వేపిండి వేసుకున్న చీమలు అవి రావన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.